నమస్తే అండి, Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పాడి పంట అనుకున్నాం, పంటల గురించి చెప్పుకున్నాం ఇంతవరకు. ఇప్పుడు పాడి గురించి చెప్పుకుందాం. అంటే పాడి ఉంటేనే రైతు, రెండు ఉంటేనే రైతు బాగుపడతాడు, కిసాన్ బాగుపడతాడు. ఇప్పుడు సమస్య రైతులు, పాడి రైతులు పంట సంవత్సరానికి వస్తుంది, సంవత్సరం తర్వాత ఆధారపడి కంట ఇది డైరీలు, ప్రైవేట్ డైరీలు 15 రోజులకి పేమెంట్లు ఇవ్వడం, పైన అమ్ముకోవడం వల్ల నిత్య ఖర్చులకి పెట్టుబడి లక్ష్మీదేవి పాడి. ఇలాంటి పాడితో ఈరోజు ప్రధాన సమస్య ఎదుర్కొంటున్నారు. ఏంటో సమస్య అంటే చూడండి చూడండి, ఎగురుతున్నాయి, ఇవన్నీ ఎగురుతున్నాయి. ఈగలు, దోమలు, చిన్న దోమ, చిన్న ఈగ ఏం చేస్తుందంటే మొత్తం పట్టేస్తుంది ఆవుని. పట్టేసి ఆ బ్లడ్ని పీల్చేస్తున్నాయి మొత్తం అన్ని ఆవులకి. అలాగే ఎన్ని మందులు కొట్టండి, ఎన్ని ఏమి చేయండి, అన్నీ మామూలే. చాలా చేసాం ఇప్పటి వరకు. కానీ మాకు తెలిసిన డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే, ఆయుర్వేద వైద్యుడు చెప్పాడు ఈరోజు సింపుల్ టెక్నిక్. ఇప్పుడు ఒకవేళ కెమికల్ రాసామనుకోండి, నాకుతుంది ఇది పశువు కదా, నాకేస్తుంది. నాకిన వల్ల ప్రమాదం, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కెమికల్ ఏమన్నా పాయిజన్ ఏమన్నా తగులుతుంది. అందుకని సైడ్ ఎఫెక్ట్స్ లేని ఒక టెక్నిక్ రైతులారా మీరు పాటించండి. ఈ సమస్య అన్నింటికి ఉంది, రెండు రాష్ట్రాల్లో కూడా ఉంది ఈ సమస్య, కానీ చెప్పుకోలేకపోతున్నారు. బ్లడ్ రాగేస్తుంది, ఎంత దానా ఎంత గడ్డి ఎడితే మాత్రం ఏం లాభం ఉంది. ఈ ఈగల సమస్య, దోమల సమస్య వల్ల ఎప్పుడు ఈ సంవత్సరం నుంచే లాస్ అయ్యి స్టార్ట్ అయ్యాయి. ఈ సంవత్సరం ఉండే, ఇంత మునిపోయి ఈ సమస్య లేదు. దీనివల్ల ఏమైంది, గడ్డి సమంగా తిందో అలా కొట్టుకుంటుంటుంది, రాత్రులు పగలు తలతో కొట్టుకుంటుంది. పాపం పాలు ఇప్పేటప్పుడు ఇబ్బంది, గడ్డి మేపేటప్పుడు ఇబ్బంది, తర్వాత పాలు కూడా సరిగ్గా ఇవ్వదు. డిస్టర్బెన్స్ ఉంటే ప్రశాంతంగా ఉండాలి అది, లేకపోతే డిస్టర్బెన్స్ ఉంటే అది పాలు కూడా ఇవ్వదు. ఆ బ్లడ్ తాగడం వల్ల ఆవు అలా నీరసించిపోతుంది. చిన్న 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 కురుపులు వస్తున్నాయి. ఆ కురుపులు కొట్టి ఈగలు దోమలు ఏం చేస్తారంటే, దానికి తొండంలో ఉంటుంది కదా, ఈ మొత్తం చేసి స్ట్రా కొబ్బరి నీళ్ళు తాగినట్టు స్ట్రాతో బ్లడ్ పీల్చేస్తున్నాయి. దాని టెక్నిక్ ఏమిటంటే, చిన్న టెక్నిక్ సింపుల్ అండి. ఇగోండి వినిగర్ షాపులు అమ్ముతారండి, 30 రూపాయలు, 30-40 రూపాయలు ఉంటుంది వినిగర్. తర్వాత కర్పూరం, తర్వాత సాల్ట్ ఉంది దగ్గరే ఉంది సాల్ట్ మొత్తం. తర్వాత స్ప్రే, ఈ బాటిల్, ఇది స్ప్రే బాటిల్, ఇది తెచ్చుకొని మన పంపు గట్ట అయితే మళ్ళీ రెంట తీసుకోవాలి, పంపు అవసరం లేదు. స్ప్రే బాటిల్ మనం కొనుక్కుంటాం. తర్వాత మళ్ళీ పురుగు మందులు కొట్టి పంపు పెట్టి భయం పడుతుంది సౌండ్కి ఆవు, అందుకే అది వద్దు. ఈ స్ప్రే బాటిల్ చాలా బాగుంటుంది, తక్కువ రేట్లో మార్కెట్లో దొరుకుతుంటాయి. ఇది మనం ఏంటంటే 3 లీటర్ల వాటర్లో 50 ml vinegar, 50 గ్రాములు సాల్టు తీసుకొని 3 లీటర్ల నీటిలో కలపాలి. కలిపేసి అది లీటర్న్నర వచ్చే వరకు మరిగించాలి పొయ్యి మీద. ఆఫ్ అవ్వాలి. 3 లీటర్లు వాటరు లీటర్న్నర అయిన తర్వాత ఆపిన తర్వాత, పొయ్యి ఆపేసిన తర్వాత, దించిన తర్వాత, చల్లబడిన తర్వాత ఒక 10 గ్రామ్స్ కర్పూరం, ఆర్త కర్పూరం గుండ చేసి అందులో వేసేయడమే. వేసి ఈ లీటర్న్నరలు వేసిస్తే మంచి స్మెల్ వస్తుంది. దాన్ని వడకట్టాలి. గుడ్డలో మంచి గుడ్డ తీసుకొని వడకట్టిస్తే ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. అప్పుడు అది ఇందులో వేయాలి. తయారు చేసుకున్నాం కదా, 3 లీటర్ల నీటిని లీటర్న్నర మరిగించాం. ఇందులో వెనిగర్ వేసాం, సాల్ట్ వేసాం, మరగబెట్టాం, వడకెట్టాం. వడకెట్టిన దీన్ని వేసాం, ఇందులోనే బిగించాం. ఇది ఒక 10 సార్లు కొట్టాలి ప్లస్ గాలి పంపు
సరే.
కొట్టాం. సింపుల్. ఇది నాకినా ఏమవదు, పశువు నాకినా పర్లేదు, నాకితే నాగుతుంది. ఇది నాకినా ఏమవదు. అలా మనం 2-3 సార్లు స్ప్రే.
మీరే.
సింపుల్. ఇంట్లో ఉంటే అలా అన్నిటికీ మనం కొట్టుకోవచ్చు. మన ఇంట్లో దూరం కూడా కొట్టుకోవచ్చు అండి, అది కెమికల్, అది కూడా కొట్టుకోవచ్చు. చూడండి, కొట్టిన తర్వాత ఏగ వాళ్ళకి భయపడుతుంది, అంటే స్మెల్ దానికి ఇష్టపడదు. దానికి బిర్యానీ లాగా ఇష్టపడాలి కదా దీని రక్తం. ఈ వాసన ఎప్పుడైతే వచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, మరో గ్రూపులో పెట్టండి. ఇది పాట అయితే ఎంతమంది అండి ఉన్నారు. ఈ సమస్య చాలా పెద్ద సమస్య, డాక్టర్ కూడా చెప్పలేకపోతున్నాడు ఏం చేయాలంటేనే. అందుకని మనకు తెలిసిన టెక్నిక్ మీకు చెప్పాము, రైతులందరికీ చెప్పండి, పాట రైతులందరికీ. ఉంటాం, లైక్ చేయండి.